ఏంటి ఏం చేస్తున్నావు?
వంట.
కొంచెం మంట ఎక్కువైనట్టుంది. ఓ టమాటా పప్ప, వెరీ గుడ్.
ఆ అమ్మాయి పేరేంటి?
ఏ అమ్మాయి?
నువ్వు సైటేసిన అమ్మాయిలు ఎంతమంది ఉన్నారేంటి?
మీనాక్షి.
పేరు చండాలంగా ఉంది.
అమ్మాయి అద్భుతంగా ఉంటుంది. అబ్బా, ఆ టమాటా పప్పుతో పాటు బంగాళదుంప వేపుడు కూడా ఉంటే కుమ్మేయచ్చంతే.
తర్వాత
తర్వాత ఏముంది, పెరుగన్నం.
నేను అడిగేది ఆ అమ్మాయి గురించి.
మీనాక్ష అలా చాలా రోజులు చూశాక ఓ రోజు తెగించి, అరే ఇండియా జింబాబ్వే మ్యాచ్ వస్తుంది చూడలేదా?
తెగించి ఏం చేశావు?
I love you Meenakshi అని చెప్పేశాను.
ఆ అమ్మాయి ఏమంది?
కొన్నాళ్ళు బాగానే నడిచింది. ఒకసారి నాకు మార్కులు తక్కువ వచ్చాయని కొట్టింది. అప్పటి నుంచి మాట్లాడడం మానేశాను.
కొట్టిందా?
అప్పుడు నేను ఎయిత్ క్లాస్ చదివేవాడిని. తను మా సోషల్ టీచర్. నన్ను కాదని కొన్నాళ్ళకి మా ప్రిన్సిపల్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అవును, ఇదంతా ఎందుకు అడుగుతున్నావు?
ఊరికే.
కాదు, ఏదో ఉంది.
అరే పొయ్యి మీద కూరుంది.
ఏయ్ పర్లేదు. ఏంటి ఏం చేస్తున్నావు?